నల్గొండ జిల్లాలో మొట్టమొదటిసారిగా విద్యుత్ డిమాండ్ వెయ్యి మెగావాట్లకు చేరిందని దక్షిణ డిస్కం సిఎండి ముషారఫ్ ఫరూకి తెలిపారు. ఈ నెల పదిహేడవ తేదీన వెయ్యి రెండు మెగావాట్లుగా రికార్డు అయ్యిందని, గత ఏడాది ఫిబ్రవరి ఇరవై మూడున తొమ్మిది వందల అరవై ఆరు మెగావాట్లుగా నమోదయ్యిందని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి నల్గొండ పట్టణంలో జరుగుతున్న సమ్మర్ ప్లాన్ పనులను దక్షిణ తెలంగాణ పంపిణీ విద్యుత్ సంస్థ సిఎండి ముషారఫ్ ఫరూకి తనిఖీ చేశారు. సమ్మర్ ప్లాన్లో భాగంగా క్షేత్రస్థాయిలో జరుగుతున్న పనుల తనిఖీలో భాగంగా బీట్ మార్కెట్ సబ్స్టేషన్ సందర్శించిన అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నల్గొండ జిల్లా విద్యుత్ అధికారులతో సమావేశం నిర్వహించారు. సమావేశం అనంతరం తిప్పర్తి మండలం ఇందుగల సబ్స్టేషన్ను తనిఖీ చేశారు. నకిరేకల్ దగ్గర నిర్మితమవుతున్న ఆర్లగడ్డగూడెం థర్టీ త్రీ కేవీ ఫీడర్ పనులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతేడాది దాదాపు అరవై ఏడు పీటీఆర్లు ఓవర్లోడ్ అయ్యాయని, ఇప్పుడు ఎలాంటి ఓవర్లోడింగ్ సమస్యలు లేవన్నారు. హైదరాబాద్ నగరానికే పరిమితమైన వన్ నైన్ వన్ టూ విద్యుత్ కాల్ సెంటర్ జిల్లాలకు విస్తరించనున్నట్లు తెలిపారు. నల్గొండ జిల్లాలో గృహ, వాణిజ్య, పారిశ్రామిక మరియు వ్యవసాయ రంగాల్లో విద్యుత్ వినియోగం భారీగా పెరుగుతున్నదని, గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది నూతనంగా దాదాపు ఇరవై వేల మంది వినియోగదారుల చేరికతో మొత్తం వినియోగదారులు ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేలకు చేరారని చెప్పారు. గృహజ్యోతి పథకం కింద దాదాపు రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది గృహ వినియోగదారులు లబ్ధి పొందుతున్నారని, ప్రస్తుతం రెండు లక్షల ముప్పై ఏడు వేల వ్యవసాయ వినియోగదారులు ఉన్నారని, ఈ ఏడాది దాదాపు ఐదు వేల ఆరు వందల వ్యవసాయ కనెక్షన్స్ను నూతనంగా మంజూరు చేయడం జరిగిందని వివరించారు. గతేడాది దాదాపు అరవై ఏడు సబ్స్టేషన్ల పరిధిలోని పవర్ ట్రాన్స్ఫార్మర్లు ఓవర్లోడ్ అయ్యాయని, డివిజన్ల వారీగా పెరుగుతున్న లోడ్లకు తగ్గట్టు నూతన ట్రాన్స్ఫార్మర్లు, ఫీడర్ల విభజన చేయడం వంటివి చేయడం జరిగిందన్నారు. సమ్మర్ ప్లాన్లో భాగంగా నల్గొండ జిల్లాలో అదనంగా రెండు వేల తొమ్మిది వందల ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ఏడాదిలో మొత్తం పది సబ్స్టేషన్లు ఏర్పాటు చేయాలని ప్లాన్ చేయడం జరిగిందని తెలిపారు. వాటిలో ఇప్పటికే నాలుగు సబ్స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగిందని, మిగతావి కూడా వివిధ దశల్లో ఉన్నాయని చెప్పారు. ఇంతకు ముందు వరకు కేవలం హైదరాబాద్ నగరానికే పరిమితమైన విద్యుత్ call centre one nine one two సదుపాయాన్ని జిల్లాలకు కూడా విస్తరించడం జరిగిందని, విద్యుత్ అంతరాయాలు జరిగినప్పుడు వెంటనే పరిష్కరించేందుకు గాను అంబులెన్స్ తరహా ఈఆర్టీ వాహనాలు ఏర్పాటు చేయడం జరిగిందని వెల్లడించారు. డిమాండ్ ఎంతగా పెరిగినా ఓవర్లోడింగ్ వంటి సమస్యలు గాని విద్యుత్ శాఖ పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, యాసంగి ఎండాకాలం ముగిసే వరకు అధికారులకు, సిబ్బందికి ఎలాంటి సెలవులు మంజూరు చేయరాదని సీఎండీ తెలిపారు. ఈ సీఎండీ పర్యటనలో సంస్థ director operation doctor Narasimhulu, rural zone chief engineer Balaswamy, Nalgonda జిల్లా నోడల్ అధికారి మరియు చీఫ్ ఇంజనీర్ భిక్షపతి, నల్గొండ జిల్లా సూపరింటెండింగ్ ఇంజనీర్ వెంకటేశ్వర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు.